హాయ్ అండి, welcome back to my channel. దాదాపుగా వారం రోజుల నుంచి నేను ఒక్క వీడియో కూడా పెట్టలేదండి. దానికి గల కారణం ఒక పని మీద ఒక వారం రోజుల నుంచి ఏలూరుకే తిరగవలసి వస్తుంది. అశ్వారావుపేట నుంచి ఏలూరుకి జరిగిన మా ఈ ప్రయాణాన్ని చిన్నగా ఒక వీడియో రూపంలో తీసి మీతో షేర్ చేసుకుందామని ట్రై చేశాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నుంచి ఏలూరు కలెక్టర్ ఆఫీస్కి మేము బస్సు ఎక్కాము. అది లోపల వైపుగా ఉన్న అన్ని ఊర్లను తిప్పుకుంటూ ఏలూరు తీసుకువెళ్ళింది. ఉదయం 8 గంటలకి ఎక్కితే బస్సు 10 గంటల 40 నిమిషాలకి దిగాము. 2 గంటల 40 నిమిషాల పాటు మా ప్రయాణం సాగింది. అందులో ఒక చిన్న పాపకి ప్లేస్ లేకపోతే నా దగ్గర కూర్చోబెట్టుకున్నాను. చూసారా పాప ఎంత క్యూట్గా ఉందో. డ్రైవర్ గారు చాలా జాగ్రత్తగా తీసుకెళ్లారు. బస్సు అనేది ఎంత రద్దీగా ఉందంటే ఏలూరుకి అశ్వారావుపేట నుంచి కేవలం 2 బస్సులు మాత్రమే ఉన్నాయంట. ఒకటి ఉదయం 8 గంటలకి, మరొకటి ఉదయం 11 గంటలకి. ఈ 8 గంటల బస్సు ఎక్కితేనే ఏలూరు వెళ్ళాలనుకునే వాళ్ళు సమయానికి వెళ్ళగలుగుతారు. దాని గురించి అందరూ ఈ బస్సు ఎక్కడం వల్ల బస్సు అనేది చాలా రద్దీగా సాగిపోయింది. స్పీడ్గా వెళ్తే ఏదైనా ఒక పక్కకి ఒరిగిపోతుందేమో అన్నంత భయమేసింది. మధ్యలోనే మళ్ళీ ట్రాఫిక్ జామ్లు, లారీలు, వేరే బస్సులు ట్రాఫిక్ అవుతూ ఉండేది. వాటన్నిటిని తప్పించుకొని డ్రైవర్ గారు చాలా సేఫ్గా, చాలా నిదానంగా మమ్మల్ని ఏలూరు తీసుకెళ్లారు. బస్ చూసారా, ఎర్రగుంటపల్లి అనే ఊర్లో బస్సు ఆగింది. అక్కడ స్టాప్ దగ్గర ఎంత రద్దీగా ఉందో చూశారు కదా. అప్పటికే ఫుల్ అయిపోయిందంటే అక్కడ ఇంకొంతమంది మళ్ళీ బస్సులోకి ఎక్కారు, ఇంకా ఫుల్ అయింది. అలా నిదానంగా ఏలూరు వరకు వెళ్ళాము. సాయంత్రం మళ్ళీ రిటర్న్ కూడా అయ్యాము. డ్రైవర్ గారు నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు, ఏంటమ్మా వీడియో తీస్తున్నావు, ఇంత ఫుల్గా ఉంది బస్ అని చెప్పి ఎవరికైనా కంప్లైంట్ చేస్తున్నావా అని అడిగారు. కంప్లైంట్ ఎందుకు చేస్తాం అంకుల్, కంప్లైంట్ చేయట్లేదు, ఎందుకంటే బస్ టైమింగ్స్ మనకి 2 బస్సులే ఉన్నప్పుడు ఎవరైనా వాళ్ళ అవసరాల కోసం ఎక్కుతారు కదా అని నేను అన్నాను. చెప్పాను, ఇలా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాను అంకుల్, అందులో అప్లోడ్ చేద్దామని తీస్తున్నాను అని అంటే ఆయన ఓకే అన్నారు. ప్రతి స్టాప్ దగ్గర బస్సు ఆక్కుంటూ, ఆర్డినరీ బస్ కదా, ఎక్స్ప్రెస్ కానీ డీలక్స్లు, సూపర్ లగ్జరీలు అలాంటి బస్సులు కూడా లేవు ఏలూరుకి. ఓన్లీ నార్మల్ ఆర్డినరీ బస్సులు, అది కూడా కేవలం 2 బస్సులు మాత్రమే ఉన్నాయి ఉదయం పూట.
మేము ఏలూరు కలెక్టర్ ఆఫీస్కి ఒక పని మీద వెళ్ళామండి, నేను మా ఆడపడుచు. 2.5 గంటల తర్వాత ఏలూరు స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నది ఏలూరు ఎంట్రన్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత బస్ స్టాండ్ దగ్గర వెళ్ళిన తర్వాత ఏలూరులో కలెక్టర్ ఆఫీస్ ఎక్కడుందో మాకు తెలియదండి. అసలు వేలూరు వెళ్ళడమే ఇదే మొదటిసారి. మాకు ఎక్కడికి వెళ్ళాలి అనేది మాకు తెలియలేదు. అప్పుడు డ్రైవర్ గారు చెప్పారు, ఆటో ఎక్కండమ్మా, ఆటో ఎక్కితే మిమ్మల్ని ఆటో డ్రైవర్ కరెక్ట్గా తీసుకువెళ్తారంటే, అప్పుడు నేను మా ఆడపడుచు బస్ దిగేసి ఆటో ఎక్కాము. బస్ స్టాండ్కి కొంచెం ముందు దిగేసాము మేము. ఆటో ఎక్కాము. ఆ ఆటో అయినా మా దగ్గర ఛార్జెస్ 80 రూపాయలు అడిగారు. పక్కనే అన్నారు కదండి, 80 రూపాయలు ఎందుకు అని అంటే, లేదమ్మా చాలా దూరం, మీకు పక్కనే అనిపిస్తుంది కానీ చాలా దూరం అని చెప్పారు. మేము నిజమేనేమో అనుకొని అలాగే వెళ్తే 5 అంటే 5 నిమిషాల్లో మేము అక్కడికి వెళ్ళిపోయాము. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, చాలా దగ్గర. కాకపోతే ఆటో వాళ్ళు కదండి, అటు తిప్పి ఇటు తిప్పి వాళ్ళకు కూడా డబ్బులు కావాలి కదా, ఏదో రకంగా తీసుకెళ్లారు ఏదోలా. మాకు మా దగ్గర టైం లేదు కానీ సందర్శించాలంటే చాలా మంచి ప్రదేశం అనిపించింది ఏలూరు. అంతా చాలా కొత్తగా అన్నీ మాకు మంచిగా అనిపించింది. కాకపోతే మాకే మేము వెళ్ళిన పని గురించి మాకు టైం అనేది దొరకలేదు. అదిగోండి కలెక్టర్ ఆఫీస్కి మనం వచ్చేసాము. మేము ఈ కలెక్టర్ ఆఫీస్లో స్పందన అప్లికేషన్ని పెట్టడానికి వచ్చాము. స్పందనలో మా యొక్క ప్రాబ్లమ్ని స్పందనలో దరఖాస్తు చేసుకోవడానికి వెళ్ళాము. కలెక్టర్ ఆఫీస్ ఎంట్రన్స్ అండి. లోపలికి కూడా ఫోన్ ఎలా ఉందంట కానీ మాకు తెలియక మేము బయటే ఉంచేసాము ఫోను, లోపలికి తీసుకెళ్ళలేదు. లేకపోతే కలెక్టర్ గారిని కూడా మీ అందరికీ నా వీడియోలో చూపించేదాన్ని. స్పందనలో మేము పెట్టుకున్న అప్లికేషన్కి మాకు ఒక నెంబర్ ఇచ్చారు. మా నెంబర్ 130. ఆ నెంబర్ వచ్చే వరకు మేము దాదాపుగా ఒక 2 అవర్స్ అక్కడ వెయిట్ చేసాము. మా మేనకోడలు అసలు ఆఫీస్ చూసారండి, పాత రాతి భవనంలాగా ఎంత అద్భుతంగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. పాత కట్టడం కదా, అద్భుతంగానే ఉంటుంది. వైఎస్ఆర్ సుజల అని చెప్పేసి అక్కడ ఒక బోర్డు పెట్టారు. ఇంకా అక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో మేము టిఫిన్ చేసేసి వెళ్ళిపోయాము. మేము ఇంటికి వచ్చేటప్పటికి దాదాపుగా సాయంత్రం 6 గంటలు అలా అయిపోయింది టైము.
చాలా బాగుంది కలెక్టర్ ఆఫీస్. ఇంకా మంచిగా తీసుకోవడానికి మాకు భయం వేసింది. కలెక్టర్ ఆఫీస్ అంటే స్పందన ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్లో స్పందన దరఖాస్తులు తీసుకుంటారంటండి. మనకి ఏ సమస్య ఉన్నా కూడా మనం ఆ స్పందనలో పెట్టుకుంటే మనకి ఇంత టైం అని చెప్పి ఇస్తారు. వారం రోజులు కానీ 2 వారాలు కానీ అలా ఒక ఇన్ని డేస్ అనేది మనకి టార్గెట్ ఇస్తారు. ఆ అన్ని డేస్లో మనకు వచ్చిన ప్రాబ్లం అనేది కలెక్టర్ గారి ద్వారాగా వాళ్ళ క్లియర్ చేస్తారు. మాకు 1 వీక్ ఇచ్చారండి మేము పెట్టుకున్న ప్రాబ్లంకి. మా ఆడపడుచు దరఖాస్తు చేసుకున్నారు, తనకి తెలియదని నేను తోడు వెళ్ళాను. 1 వీక్ ఇచ్చారు మాకు టైము. ఈ 1 వీక్లో మాకు మేము పెట్టుకున్న ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఇస్తానని మాకు చెప్పారు. మీరు కూడా ఎవరైనా మీకు ఏదైనా ప్రాబ్లం అనేది ఉంటే స్పందనలో దరఖాస్తు చేసుకోండి, మీకు క్లియర్ అవుతుంది. Thank you అండి. Thank you for watching.